నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హాస్టల్లో పురుగుల అన్నం పెడుతున్నారంటూ రంగారెడ్డి జిల్లా శంషాబాద్లోని పాలమాకులే గురుకుల పాఠశాల విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. మంచినీటి సమస్య కూడా ఉందని ప్రశ్నిస్తే అసభ్య పదజాలంతో తిడుతున్నారంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. హాస్టల్ సిబ్బంది తమ కళ్లల్లో కారం కొట్టారని వెక్కి వెక్కి ఏడ్చారు. 10th పరీక్షల్లో ఫెయిల్ అవుతారని భయపడుతున్నారని చెప్పారు. ముఖ్యమంత్రి వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు.
ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది, ముందు ఏడవకు, ఏడవకు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.